గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, టేకు బ్యాంక్ ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.
D J Srivardhan mixes from G Prakash.
చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంది అనే పథకానికి ప్రాణం పోస్తూ, మరి నాడు మన గౌరవ ముఖ్యమంత్రి, నేడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని మరింత విస్తరించి ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రొసీజర్ని ఆయన అమలు చేయాలి. ప్రొసీజర్ని పెంచి యాభై లక్షలు ఏ విధంగా నలభై ఎనిమిది స్థాయి నుంచి పెరిగి.
Song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
బాబు నువ్వంటే ఒకసారి అనుకుంటాను.
యుద్ధమైన సిద్ధమంటూ మీసాలే మేలేసి చెప్పండి ధైర్యంగా, రోషాలే ఉన్నోళ్ళం వచ్చాము ఏకంగా. డబ్బున్న మా పార్టీ వచ్చింది చూడు, ఆంధ్ర ప్రజల సంక్షేమం కోసం, అన్న తమ్ముల ఆనందం కోసం.
జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై కొఠారు. గ్రామానికి విచ్చేసిన మన దెందులూరు పర్మనెంట్ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారికి మన అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలానే పెద్దలు ఏఎంసీ ఎక్స్ చైర్మన్, జిల్లా పార్టీ జిల్లా పార్టీ వైస్ ప్రెసిడెంట్ అయిన లక్ష్మణరావు గారిని వేదిక మీద రావాల్సి కూర్చున్నాం. ఎమ్మెల్యే గారు ఎందుకు పాదయాత్ర చేస్తారు? ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం. మనకేమి బాధక సాధకాలు ఉంటే ఆయనకి చెప్పుకుంటే ఆయన సాల్వ్ చేస్తాడు. ఆయన ఇంతకు ముందున్న పరిపాలన మీరు అందరూ చూశారు. మన దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఇంతకు ముందు పరిస్థితులు ఏంటనేది మీ అందరికీ తెలుసు. నేను ప్రత్యేకంగా ఏమి చెప్పక్కర్లేదు. కానీ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ప్రతి గడప గడప కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఎనభై ఐదు పర్సెంట్ పూర్తి చేసి మిగిలిన పదిహేను పర్సెంట్ ఎక్కడైనా బ్యాలెన్స్ ఉంటే ఏది ఎవరైనా ఏమైనా బాధలు ఇబ్బందులు ఉన్నాయో చెప్పుకుంటారని చెప్పి మన ఈరోజు నెలకు ఒక గ్యాస్ బండ్ ఇస్తానని చెప్పాడు చంద్రబాబు నాయుడు. కానీ గ్యాస్ బండ్ ఇవ్వకపోతే అకౌంట్లో వంద రూపాయలు వేస్తానని చెప్పాడు. సంవత్సరానికి పన్నెండు గ్యాస్ బండ్లు ఇస్తా అన్నాడు, పన్నెండు వందలు. అలానే ఐదు సంవత్సరాలకి కలిపి ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో ఆరు వేల రూపాయలు ఆ గ్యాస్ బండల నిమిత్తం వెయ్యాలి. అది వేయకుండా చివరిలో పసుపు కుంకుమ వేశాడు. ఆ తర్వాత మీరు వాళ్ళకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పాడు. మొన్నటి వరకు మనం వేస్తా ఉన్న అమ్మఒడి ఇది అనవసరం, ఇది వేస్తే మన రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోద్దని చెప్పాడు. మీరు అందరూ అమ్మఒడి తీసుకొని హ్యాపీగా ఉంటారని చెప్పి ఆలోచన చేసి ఆయన కొత్త పథకం పెట్టాడు, అమ్మకి వందనం అని చెప్పి. అమ్మకి వందనం నాన్నకి పిండం అని చెప్పి ఆ పథకం పెట్టాడు. మీరు నమ్ముతున్నారా ఆడు చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నమ్ముతారా ఎవరైనా? ఎందుకంటే రేపు పొద్దున్నే ఎలక్షన్కి ఓటు అవ్వడానికి వస్తారు. వచ్చినప్పుడు మీరు ఆరు వందల నలభై అబద్ధపు హామీలు మొత్తం పక్కన పెట్టండి, ఒకే ఒక గ్యాస్ బండ్ల గురించి అడగండి. ఆ గ్యాస్ బండ్లు ఒక్క స్కీమ్ కూడా మీరు ఇవ్వలేదు. అవి ఎలాగో ఎవరు ఎవరో మీరు వదిలేయండి, ఇవ్వలేదు, ఎవరు కూడా మీరు ఓటు అడిగే హక్కు మీకు లేదని చెప్పి నిలదీయండి. అలానే ఈ మధ్య కొత్తగా కొత్తగా చాలా వెరైటీగా చెప్తా ఉన్నాడు. ఎనిమిదో తరగతి చదివే పిల్లలకి ట్యాబులు ఇస్తే ఆ ట్యాబుల వల్ల నాశనం అయిపోతారని చెప్పాడు. ఇతను రెండు ఇస్తే చెడ్డది. అలానే ఎలక్షన్కు ముందు మీకు ఇంకో హామీ ఇచ్చాడు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు కూడా స్మార్ట్ ఫోన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడమ్మా మీకు? ఇచ్చాడా?
మన జగన్ అన్న ఏం చెప్పాడు? నవరత్నాలు అని చెప్పి తొమ్మిది తొమ్మిది పథకాలు పెట్టాడు. ప్రతి పథకం మీకు అందుతుందమ్మా? అందుతుందా? మనం పథకం కోసం ఎవరి దగ్గరికైనా వెళ్ళాలా? వెళ్ళక్కర్లేదా? ఎందుకని? అది మన నాయకుడు, చిత్తశుద్ధి ఉన్న నాయకుడు చెప్పాడంటే చేస్తాడు అంతే. అలానే ఇక్కడ మన ఎమ్మెల్యే గారి గురించి చెప్పాలంటే రాత్రి అంతా చెప్పొచ్చు. పేరుకి ఓసీ వర్గానికి చెందిన ఎమ్మెల్యే అయినా కూడా ఈ మండలంలో ఉన్న Z P T C Vijayababu S C, Z P chairperson, Z P vice chairperson, ఐదు పైసలు ఖర్చు లేకుండా అయ్యాడు. నా భార్య పద్మశ్రీ బీసీ, జడ్పీ చైర్మన్, అంటే ఎమ్మెల్యే గారి కన్నా ఒక అడుగు ఎక్కువ పదవు, ఒక ఐదు పైసలు ఖర్చు అవ్వాల. ఇక్కడ ఉన్న ఎంపీపీ రమ్యమ్మ మా బీసీ, ఆవిడ నాకు తెలిసి ఒక రూపాయి ఖర్చు పెట్టుండు. ఆ తర్వాత ఏఎంసీ, దెందులూరు చరిత్రలో ఒక ఏఎంసీ చైర్మన్ పుట్టిన తర్వాత, మా పార్టీ వచ్చిన తర్వాత, అంటే మన పార్టీ వచ్చిన తర్వాత ప్రప్రథమంగా లక్ష్మణరావు బాబాయిని ఏఎంసీ చైర్మన్ చేశారు. ఆయన ఒక బీసీ. చుట్టూ ఉన్న బీసీలు ఎస్సీలు తప్పించి ఆయన ఒక్కడే ఓసీ. మేమే చేస్తూ ఉన్నాం పరిపాలన ఇంచుమించుగా. ఇది కూడా మీరు అందరూ గమనించి అప్పుడు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు పరిపాలన ఎలా ఆలోచించి రెండు వేల ప ఇరవై నాలుగులో మీరు కనుక అటు ఇటు చూడకుండా ఫ్యాన్ గుర్తు గుద్దితే యాభై వేల ఓట్లతో మన అబ్బాయి చౌదరి గారు అసెంబ్లీకి వెళ్తే వెంటనే మన కోసం ఆ గెలుపు ఆయన కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం అని చెప్పి మీరు అందరూ గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే జగన్ అనే నేనైనా ప్రమాణ స్వీకారం చేస్తే నెక్స్ట్ నెక్స్ట్ మినిట్ ఫస్ట్ అక్షరం ఏ మన అబ్బయ్య చౌదరి గారు వస్తుంది. ఆయన రాగానే అబ్బయ్య చౌదరి అనే నేనని IT minister గా ప్రమాణ స్వీకారం చేసి మన పిల్లల భవిష్యత్తును మొత్తం మారుస్తాడని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మీరు అబ్బయ్య చౌదరి గారిని ఇరవై నాలుగులో ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి తల్లి, మన ఏళ్ళు దోసుకున్నదంతా దోసుకున్నాడు. అవి చాలక ఈ మధ్య గొర్రెపోతులు, మేకపోతులు, కోళ్ళు, కుక్కలు ఎత్తుకెళ్ళిపోతా ఉన్నాడు. మీరు చాలా అలర్ట్గా ఉండండి అమ్మా. సరే, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కొత్త నాయకత్వం.
అనిపిస్తుంది. మరొకసారి సూర్యరావుపేట, పెదవేగి, గార్లమడుగు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత వైఎస్ఆర్ కుటుంబ సభ్యులను, గ్రామ ప్రజలందరినీ కూడా ఈరోజు కలవటం.
నాలుగున్నర సంవత్సరాల క్రితం ఇక్కడే సెంటర్లో, దాదాపుగా ఐదు సంవత్సరాలు అయిందేమో, ఇదే సెంటర్లో మనం ఉద్యమం మొదలుపెట్టాం. ఇదే ఇంటి దగ్గర ఇంటిని పడేస్తాను అంటే మనం అడ్డు తిరిగాం. ఆ రోజు చెప్పాం, ఈ దెందులూరుకి మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది, గొడవలు కొట్లాట్లు కాదు, అభివృద్ధి సంక్షేమం వైపు అడుగులు వేయాల్సినటువంటి బాధ్యత ఉంది, మీరు అందరూ ఆశీర్వదిస్తే ఆ బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి ఇదే సెంటర్లో ఆ రోజు మనం ఉద్యమం చేస్తూ మీ అందరికీ మాట ఇచ్చాం. ఈ నాలుగున్నర సంవత్సరాల పరిపాలనలో మీ అందరి ఆశీర్వాదంతో, గౌరవ ముఖ్యమంత్రి యొక్క ఆశీస్సులతో ఈ దెందులూరు నియోజకవర్గంలో దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమం చేసి ఈరోజు ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. కానీ నాలుగున్నర సంవత్సరాల్లో చేసింది వివరించాల్సినటువంటి అవసరం ఉంది, చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నేను గడప గడపకి తిరిగాను. ఇక్కడ కూడా మొన్నే మనం గడప గడప చేశాను. ఇదే గార్లపాడు గ్రామంలో మన సర్పంచ్ గారింటి దగ్గర పల్లె నిద్ర చేశాను. ఆ రోజు మీ అందరి సమస్యలు కూడా తెలుసుకున్నాను. వాటినన్నిటి కూడా నోట్ చేసుకుని కొన్ని పరిష్కరిస్తూ మరికొన్ని ఇంకా పరిష్కరించే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. కానీ నియోజకవర్గ వ్యాప్తంగా తిరగాలి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పేదవారి గుండె చప్పుడు వినాలి, వాళ్ళందరినీ కూడా పలకరించాలనేటువంటి ఉద్దేశంతో మరొకసారి ప్రజా ఆశీర్వాద యాత్ర అని చెప్పి మీ అందరి ఆశీర్వాదం కోసం బయలుదేరటం జరిగింది. ఇది ఐదో రోజు, ఐదో రోజు ఇక్కడికి చేరుకుని ఉన్నాం. ఈరోజు ఇక్కడే పెదవేగి గ్రామంలోనే బస చేయబోతూ ఉన్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా కూడా అభివృద్ధి సంక్షేమం వైపు ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాం. ఈరోజు మనం మాట్లాడుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మనం చూసినా కూడా ఈరోజు ఈ రోడ్డు మన ప్రభుత్వంలోనే మనం పూర్తి చేయటం జరిగింది. అదేవిధంగా Pedavegi oil palm oil factory road మనమే పూర్తి చేయటం జరిగింది. అదేవిధంగా వంగూరు కవ్వగుంట నుంచి గార్లమడుగు మీదుగా ఆ రోడ్డు మనమే పూర్తి చేయటం జరిగింది. జానంపేట నుంచి ఏడో మైలు వెళ్ళే రోడ్డు మనమే పూర్తి చేయటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ మండలంలో దాదాపుగా అన్ని రోడ్లు కూడా మీ అందరి ఆశీస్సులో చేయటం జరిగింది. ఇదే పెదవేగి గ్రామంలో పొలం కొని ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇదే గార్లమడుగు గ్రామంలో పొలం కొని ఇళ్ల స్థలాలు ఇచ్చాం.
అన్ని విధాలా కూడా పేదవారికి అండగా నిలబడుతూ ముందుకు వెళ్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు నేను ఒకటే చెప్దాం అనుకుంటూ ఉన్నా, ఈరోజు ఈ ప్రజా ఆశీర్వాద యాత్ర ద్వారా మీ అందరినీ కూడా కలుసుకుని ఇంకా మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకుని వాటిని పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఒక విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మూడు నాలుగు నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే అబద్ధపు హామీలతో, మాయ మాటలతో, దొంగ మేనిఫెస్టోలు పట్టుకుని మళ్ళీ వస్తూ ఉన్నారు. ఈరోజు మీరే ఆలోచించండి, ఈరోజు ఈ ప్రభుత్వం మీకు చిత్తశుద్ధితో పనిచేసిందా లేదా? ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చాక మీ గడప దగ్గరికి అన్ని కూడా అందుతున్నాయా లేదా? ఈరోజు పెన్షన్ కూడా ఇంటి దగ్గరికి ఇస్తూ ఉన్నాం. ఈరోజు అమ్మఒడి, చేయూత, డ్వాక్రా రుణమాఫీ వస్తుందా తల్లి? డ్వాక్రా రుణమాఫీ వస్తుందా లేదా? వచ్చే వాళ్ళు చేతులు ఎత్తండి తల్లి. డ్వాక్రా రుణమాఫీ వస్తుందా? ఈరోజు ప్రతి ఒక్క పథకము కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు మీరందరూ కూడా ఈరోజు చిత్తశుద్ధితో పనిచేసేటువంటి ఈ ప్రభుత్వం కావాలా? చెప్పిన ప్రతి హామీని నెరవేర్చేటువంటి ఈ ప్రభుత్వం కావాలా? లేకుంటే మాయ మాటలు చెప్పే ఆ ప్రభుత్వం కావాలా అని మీరు ఆలోచించండి. నేను ఒకటే ధైర్యంగా చెప్తూ ఉన్నా, ఈ దెందులూరు నియోజకవర్గంలో అబ్బాయి చౌదరి వచ్చాక, జగనన్న వచ్చాక మీకు మంచి జరిగితేనే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపండి అని చెప్పి ధైర్యంగా అడిగేటువంటి సత్తా ఉన్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు గౌరవించేదగ్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలా, బూతులు తిట్టేటువంటి ప్రతిపక్షాలు కావాలా అని ఆలోచించండి. అభివృద్ధి వైపు తీసుకెళ్లేటువంటి అబ్బయ్య చౌదరి కావాలా, లేకపోతే గొడవలు, కొట్లాట్లు, కేసులు పెట్టించుకునేటువంటి ప్రతిపక్షాలు కావాలా అని మీరు ఆలోచించండి. మీరే ఆలోచించండి. ఈరోజు సంక్షేమం బటన్ నొక్కితే మీ ఇంటి దగ్గరికి రావాలా, లేకుంటే మళ్ళీ మనమే వెళ్ళి వంగి వంగి ఆ జన్మభూమి కమిటీలకు సలాం కొట్టాలా అనే విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించండి అని చెప్పి తెలియజేస్తున్నాను. నెలల తర్వాత జరిగేటువంటి యుద్ధం పేదవారికి పెత్తందారులకి మధ్య జరిగేటువంటి యుద్ధంలో పేదవారితోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, అబ్బయ్య చౌదరి కూడా పేదవారితో పాటనే మన ప్రయాణం ఉండబోతుంది అని చెప్పి కూడా మరొక్కసారి మీ అందరికీ కూడా తెలుపుతూ, తప్పకుండా ఈరోజు ఐదో రోజు మాత్రమే, దాదాపుగా ఇంకా అనేక రో గ్రామాలు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో అనేక గ్రామాలు తిరగాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపుగా మూడు వందల కిలోమీటర్ల పైచిలుకగా ఈ ప్రయాణం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈరోజు ఇక్కడికి అరవై కిలోమీటర్లు వచ్చి ఉంటాం. ఇంకా మూడు వందల కిలోమీటర్ల దగ్గర దగ్గరగా తిరగాల్సి ఉంటుంది. మీ అబ్బాయిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా చేసేటువంటి ఈ ప్రయాణంలో మీ అందరి ఆశీర్వాదాలు అందిస్తారని, మీ అందరి దీవెనలు అందిస్తారని మీ అందరికీ కూడా తెలుపుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఒకటే తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ యాత్ర ద్వారా ఈ దెందులూరు నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీ టార్గెట్ గా మన ప్రయాణం కొనసాగబోతుంది అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈరోజు ఈ గార్లమడుగు సూర్యరావుపేట సెంటర్ నుంచి చెప్తూ ఉన్నా, పెదవేగి మందే, పెదపాడు మందే, ఏలూరు మందే, దెందులూరు గడ్డ మందే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి కూడా మీ అందరికీ తెలుపుతూ ఉన్నా. తప్పకుండా ఈరోజు ప్రతిపక్షాలు మన పైన పోటీ చేయటానికి కూడా భయపడిపోయి ఆ గాలిపోయిన సైకిల్ని నేను తొక్కుతా అంటే ఒకడు, ఇంకొకడు నేను తొక్కుతానంటే ఇంకొకడు, సీటు నాకివ్వండి నేను తొక్కుతాననేటువంటి ఒకడు, బెల్లు నాకివ్వండి నేను కొడతాను అనేటువంటి ఒకడు ఉన్నాడు. ఈరోజు వాళ్ళ సైకిల్ని అంతా రిపేర్ చేసుకుని సరి చేసుకునే లోపల అబ్బయ్య చౌదరి ఈ నియోజకవర్గం మొత్తం చుట్టూ పుడతాడు. యాభై వేల మెజార్టీ టార్గెట్ గా ముందుకు ప్రయాణం మంది కొనసాగబోతుంది అని చెప్పి మీ అందరికీ కూడా తెలుపుతూ.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.